హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 17 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చిందని కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనము సెల్ ఫోన్ను ఇలా చపాతీ కాల్చే సలాకి ఉంటుంది కదా, దానికి పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకు అనుకుంటున్నారా? మనము కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన మన దగ్గర ట్రైప్యాడ్ ఉండదు కదా అప్పటికప్పుడు. అలాగే మనము ఏదైనా వీడియో తీసుకోవాలంటే మనము తీసేవాళ్ళు ఇంట్లో లేనప్పుడు, మనం ఒక్కరమే తీసుకోవాలన్నప్పుడు ట్రైప్యాడ్ లేనప్పుడు ఈ విధంగా అయితే చేయండి. ఇలా సలాకి సెల్ ఫోన్ పెట్టేసి కెమెరా పైకి ఉండేటట్టుగా పెట్టేసి రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి జారి పడిపోకుండా. తర్వాత ఒక డబ్బాలో బియ్యం తీసుకొని ఈ బియ్యంలో ఈ సలాకిని పెట్టేసేసి ఇప్పుడు చూడండి, మీరు కుకింగ్ వీడియోలు తీసుకోవాలనుకోండి, ఈ విధంగా స్టవ్ పైన పెన్నెమా, కడాయా, లేదంటే గిన్నెనా ఏది పెట్టుకుంటారో అది పెట్టేసుకొని ఇలా అయితే వీడియోలు అయితే తీసేసుకోండి. నేనైతే పల్లీలు అయితే వేయించుతున్నాను, చూపిస్తున్నా చూడండి. ఇలా మనము ఫోన్ను ఆన్ చేసేసుకోవాలన్నమాట. మనము వీడియోని ఆన్ చేసేసుకున్నామంటే ఈ విధంగా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. అస్సలు పడిపోదు, ఎందుకంటే మనము బియ్యం ఉన్నాయి కదా, ఆ డబ్బాలో పెట్టాం కాబట్టి అస్సలు పడిపోయే ఛాన్సే లేదు. మీరు ఎలా కావాలంటే అలా తిప్పుకుంటూ వీడియోలు అయితే తీసుకోవచ్చు అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి. అసలు మన దగ్గర ట్రైప్యాడ్ లేనప్పుడు ఈ విధంగా అయితే తీసుకోవచ్చు అనమాట. ఫస్ట్ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కుకింగ్ వీడియోలన్నీ ఇలానే తీసేదాన్ని. చూడండి, ఇప్పుడైతే మీకు చూపిస్తాను వీడియో ఎలా వచ్చిందో. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు నేను ఆ ఫోన్లో తీసాను కదా, ఆ ఫోన్లోదే చూపిస్తున్నా చూడండి. ఇలా మనం ఈజీగా ట్రైప్యాడ్ లేకపోయినా ఎవరితో అవసరం లేకుండా మనం ఒక్కరిమే ఈజీగా వీడియోలు అయితే తీసేసుకోవచ్చు. ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము కొత్తవి దువ్వెనలు తెచ్చుకున్నప్పుడు లేదంటే దువ్వెనలు పాతగా అయ్యేటప్పుడు మనకి ఇలా చివర్లనే ఉంటాయి కదా, అది షార్ప్గా అయిపోయి మనం దువ్వుకునేటప్పుడు స్కాల్ఫ్ గీసుకొని పోవడము, లేదంటే మనకి గీసినట్టుగా అయిపోయి నొప్పి రావడము జరుగుతూ ఉంటుంది. మరి అలా ఉన్నప్పుడు ఇలా అయితే చెయ్యండి. మనం చపాతీ కానీ జొన్న రొట్టె కానీ చేసిన తర్వాత పెన్నం వేడిగా ఉంటుంది కదా, దానిపైనే గోరువెచ్చగా ఉన్నప్పుడు మరీ ఎక్కువ హీట్ కాదండి, కొద్దిగా వేడిగా ఉంటుంది కదా, ఆ టైంలో ఇలా పెన్నెం పైన ఈ దువ్వెనను ఇలా పెట్టేసి ఇలా అలానమాట. ఇలా అనడం వల్ల అది షార్ప్నెస్ అంతా తగ్గిపోతుంది, మనకి నార్మల్గా అయిపోతుంది. మనం దువ్వుకున్నప్పుడు స్కాల్ఫ్కు గీసుకొని పోవడము లేదంటే నొప్పి తీయడము జరగదనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది.
ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం ఈ చిన్న రోట్లో చాలా రకాలుగా వాడుకుంటూ ఉంటాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుతూ ఉంటాము, చెక్క లవంగాలు ఇలాచి ఇలా కొన్ని కొన్ని కావాల్సినప్పుడు అంతా ఈజీగా దంచుతూ ఉంటాము. ఇప్పుడు మనం చెక్క దంచిన తర్వాత దాల్చిన చెక్క లేదంటే లవంగాలు ఇలా దంచిన తర్వాత మనము ప్రతీదీ దంచినప్పుడు అంతా కడగలేం కదా. మనం కడగకుండా అలానే దంచుకోవాలంటే దాంట్లో బల్లులు బొద్దింకలు తిరిగింటాయని కూడా భయం వేస్తూ ఉంటుంది. మరి అటువంటి టెన్షన్ లేకుండా ఈ విధంగా దానికి సరిపోయే ఒక గ్లాస్ కానీ, లేదు అని అంటే ఏదైనా వాటర్ బాటిల్ ఉంటుంది కదా, కూలింగ్ బాటిల్ కానీ అదైనా సరే దానికి కరెక్ట్గా సరిపోయేలా కట్ చేసుకొని పెట్టేసుకున్నానంటే ప్రతిసారి కడగాల్సిన పని అవసరం ఉండదన్నమాట. ప్రతిసారి కడగడానికి కూడా బరువు అని అనవచ్చు, కానీ మనము ప్రతిసారి కడగాలన్నా కూడా దాంట్లో బల్లులు బొద్దింకలు తిరగకుండా ఉంటుంది కదా ఫస్ట్ మెయిన్. అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బాస్మతి రైస్ అయితే తెచ్చుకుంటాం కదా. మనము బిర్యానీ రోజు అయితే చేసుకోలేము, వీక్లీ వన్స్ కూడా చేయలేము. మరి రైస్ తెచ్చుకున్నప్పుడు రైస్ పాడవకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. నేనైతే మంత్లీలో ఒకసారి బిర్యానీ అయితే చేస్తూ ఉంటానన్నమాట. మరి బిర్యానీ రైస్ పాడవకుండా పురుగు పట్టకుండా ఉండాలి ఫ్రెష్గా అంటే ఇలా అయితే చెయ్యండి. నేను తెచ్చుకున్నప్పుడు ఒక 5 kgs ఎక్కువగా తెచ్చిపెట్టుకొని ఇలా అయితే స్టోర్ చేస్తానన్నమాట. చూడండి, ఆ డబ్బాలో బాస్మతి రైస్ ఉండే డబ్బాలో 2 బిర్యానీ ఆకులను అయితే వెయ్యండి. ఇవైతే కిలో ఉన్నాయి కాబట్టి 2 వేసాను, ఎక్కువగా ఉంటే ఒక 5-6 వేసేసేయండి. ఇంకా ఆ స్మెల్కి ఆ ఘాటుకి అస్సలు పురుగు పట్టదనమాట. బిర్యానీ రైస్ అయితే ఫ్రెష్గా ఉంటాయి, ట్రై చేయండి. మనం ఎక్కువ ధర పెట్టుకుంటాం కాబట్టి పాడవకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. అండ్ చూడండి, చాలామందికి గారెలు అంటే చాలా ఇష్టం. మేమైతే ఇవి గారెలు అంటాం, మరి మీరు సైడ్ ఏమంటారో తెలియదు కానీ మా సైడ్ రాయలసీమలో అయితే గారెలు అంటాము, లేదంటే అత్తరాసులు అంటాము. ఇవి చాలామంది తినడానికి చాలా ఇష్టపడతారు, కానీ ఆయిల్ ఫుడ్ అనేసి కొద్దిగా అవాయిడ్ చేస్తూ ఉంటారు. మరి ఆయిల్ ఫుడ్ కాకుండా మీరు ఎప్పుడు కావాలన్నా ఎన్ని కావాలన్నా తినాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి, మీకు ఆయిల్ అనేది అస్సలు ఉండదన్నమాట. చూడండి, ఇప్పుడు మనము ఒక టిష్యూ పేపర్ని తీసుకొని దాంట్లో ఈ విధంగా గారెలను అయితే పెట్టేసి ఇలా ప్రెస్ చేయాలన్నమాట. దాంట్లో ఉండే ఆయిల్ మొత్తం వచ్చేస్తుంది ఆ టిష్యూ పేపర్కి. అప్పుడు మీరు తిన్నా ఇంకా అసలు ఆయిల్ అనేది ఉండదు కాబట్టి మీకు ఇష్టమైన ఫుడ్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఈ విధంగా తిన్నారంటే ఆయిల్ అంతా పోతుంది కాబట్టి ఇంకా ఆయిల్ ఉంటుందనే టెన్షన్ లేకుండా చాలామంది వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా స్వీట్ తినడానికి కానీ ఆయిల్ ఫుడ్ తినడానికి కానీ ఇష్టపడరు కదా. మరి మనకి కావాల్సినది తినాలన్నప్పుడు ఇలా మనము ఆయిల్ని అయితే తీసేసుకొని తినేసేయచ్చు అనమాట. అలాగే మనకి గారెలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బిస్కెట్లను పిల్లలకి ఇచ్చిన తర్వాత ఇంకా ప్యాకెట్ ఓపెన్ చేస్తాం కదా, ప్యాకెట్లో అన్నీ అయిపోవు. ఇంకా దాన్ని అలానే పెట్టేసామంటే చీమలు పట్టడమో లేదంటే మెత్తగా అయిపోవడమో జరుగుతూ ఉంటుంది. అదే కాక ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనం ఓపెన్ చేసిన ఒక 15-20 నిమిషాలకే అవి మెత్తబడిపోతూ ఉంటాయి అన్నమాట. క్రిస్పీగా ఉండవు, మెత్తబడితే తినడానికి కూడా టేస్టీగా అనిపించవు. మరి అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి. చూడండి, ఆ బిస్కెట్ల డబ్బాలో కొద్దిగా పంచదారనైతే వెయ్యండి. కొద్దిగా పంచదార వేసేసి మనము పెట్టడం వల్ల మనకి బిస్కెట్లు ఎన్ని రోజులున్నా క్రిస్పీగా ఉంటాయి. అలాగే మెత్తబడకుండా పాడవకుండా టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ విధంగా కనుక చేశారంటే తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా బిస్కెట్లు అనేది ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బాదం పప్పులతో ఇలా కనుక చేసామంటే మన ఫేస్ పైన ఉండే నలుపు మచ్చలు కానీ మంగు మచ్చలు కానీ లేదంటే పింపుల్స్ వచ్చినప్పుడు అవి పోయి మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి కదా, ఆ మచ్చలన్నింటినీ దూరం చేసుకోవచ్చు అనమాట. ఇలా అయితే చేసి చూడండి. చూడండి, మనమైతే ఇలాంటి ఇలాంటి గరుకుగా ఉండే రాయిని అయితే తీసుకోవాలన్నమాట. రాయి అయినా పర్లేదు, లేదంటే రోల్ అయినా పర్లేదు, ఏదైనా సరే ఇలాంటి తీసుకొని దానిపైన కొద్దిగా పాలను వేస్తూ ఇలా మనము బాదం పప్పునైతే తురమాలన్నమాట. ఇలా అన్నామంటే దానికి ఉండే పేస్ట్ మొత్తం ఇలా వస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వస్తుంది. ఈ పేస్ట్ను మనము మనకి ఎక్కడైతే మచ్చలు ఉన్నాయో ఆ ప్లేస్లో మనమైతే అప్లై చేసుకోవాలన్నమాట. ఒకవేళ మనకి ఎక్కువగా కావాల్సి వస్తే మనం మిక్సీలో వేసుకోవచ్చు, కానీ మిక్సీలో 2-3 అయితే మెదగవు కాబట్టి ఈ విధంగా మనము గరుకుగా ఉండే రాయి పైన రుద్దామంటే మనకి ఇలా పేస్ట్ అయితే వస్తుందన్నమాట. దీన్ని మచ్చలు ఉన్న చోట అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కడిగేసుకోండి. క్రమంగా మనకి మచ్చలు కానీ మంగు మచ్చలు కానీ ఏది ఉన్నా తగ్గిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే నెయిల్ పాలిష్ను పెట్టుకుంటూ ఉంటాం కదా, ఇలా మనకి చేతుల దగ్గర మనము రోజు వెజిటబుల్స్ అవి ఇవి కట్ చేసి కట్ చేసి మనకి చేతుల దగ్గర అంతా నల్లగా అయిపోయినట్లుగా గీతలు పడినట్లుగా అయిపోతూ ఉంటాయి. గోళ్ళ దగ్గర అయితే నెయిల్ పాలిష్ ఉంటుంది కాబట్టి కనిపించదు, కానీ ఇలా ముందర పక్క అయితే మొత్తం చేతులు కట్ అయిపోయినట్లుగా లేదంటే అక్కడంతా నల్లగా అయిపోయినట్లుగా అయిపోతూ ఉంటాయి. ఇంకా వంకాయలు ఏదైనా పడనివి తరిగినప్పుడు అయితే ఇంకా చేతులు అంతా నల్లగా అయిపోతూ ఉంటాయి అన్నమాట చేతి వేళ్ళ దగ్గర. మరి అలా కాకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి, కొద్దిగా పేస్ట్ని అయితే తీసుకోండి. ఆ పేస్ట్ను ఇలా వేళ్ళకే అప్లై చేయండి. ఇలా వేళ్ళకి అప్లై చేసేసి తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుంటూ నీట్గా రుద్దేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా రుద్దేసుకున్నారంటే ఆ నలుపు అనేది క్రమంగా తగ్గిపోతుంది. అలాగే చేతులు వేళ్ళు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. పేస్ట్తో ఇలా చేయడం వల్ల నలుపు మొత్తం పోతుంది, అలాగే ఫ్రెష్గా ఉంటాయి వేళ్ళు. అలాగే ఆ నలుపు గీతల్లో ఏదైనా నల్లగా పోవడము అలాంటిది లేకుండా ఉంటుందన్నమాట.
ఇలా రుద్దడం వల్ల చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా next tip ninth tip. చూడండి, మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు మన హ్యాండ్ బ్యాగ్లో వాటర్ బాటిల్ అయితే కంపల్సరీగా తీసుకొని వెళ్తూ ఉంటాము. చాలామందికి బాటిల్ ఖచ్చితంగా బ్యాగ్లో ఉండాల్సిందేనండి. మరి మనం బ్యాగ్లో రకరకాల వస్తువులు పెట్టుకుంటూ ఉంటాము. మరి బాటిల్ పెట్టినప్పుడు ఒక్కొక్కసారి బాటిల్ ఇలా పడిపోతూ ఉంటుంది. మనం కదిలినప్పుడు లేదంటే బ్యాగును కదిలించినప్పుడు ఇలా పడిపోతూ ఉంటుంది. ఒక్కోసారి వాటర్ లీక్ అయినాయి అనుకోండి, మన హ్యాండ్ బ్యాగ్లో మన దగ్గర హ్యాండ్ బ్యాగ్లో ఏదైనా పేపర్స్ ఉన్నా లేదంటే మనీ ఉన్నా ఏదున్నా తడిచిపోయే ఛాన్స్ ఉంటుంది. మరి అలా కాకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ని సేఫ్టీ పిన్కు పెట్టేసి ఇలా బ్యాగుకు పెట్టేసేయండి. తర్వాత బాటిల్ని క్యాప్ను దాంట్లోకి దూర్చేసేయండి. ఇలా పెట్టేసామంటే ఇంకా అస్సలు పడిపోదు. మీరు ఎలా అన్నా పడిపోదు. మీకై మీరు తీసేంత వరకు అలానే ఉంటుందన్నమాట. ఈ విధంగా పెట్టేసుకున్నారంటే మనకు టెన్షన్ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే గాజులు రోజు వేసుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి గాజులు ఈ విధంగా ఓటుపోతూ ఉంటాయన్నమాట. మనకి ఓటుపోయిన గాజులను వేసుకోలేము, అసలు వేసుకోకూడదు అని అంటారు. మరి ఇలా ఓటుపోయినప్పుడు మనము గాజులు వేస్ట్ అయిపోతూ ఉంటాయి. మరి అలా కాకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. మనం చేతులకు వేసుకున్నా కూడా ఒక్కొక్కసారి వేసుకున్నప్పుడు బాగానే ఉంటాయి, కానీ వేసుకున్న తర్వాత ఓటు పోయినట్లుగా అనిపిస్తూ ఉంటాయి. మరి అలా కాకుండా ఉండాలి అని అంటే ఇలా కనుక చేశారంటే అస్సలు ఓటుపోవు అనమాట. చూడండి, నేను వేసుకున్న డజన్ గాజుల్లో 3 గాజులు ఓటుపోయాయి. మరి ఏం చేయాలి అని అంటే చెప్తాను, చూసేసేయండి. ఇలా ఇది ఈ నేను చెప్పే టిప్ అయితే ప్లెయిన్ గాజులకు మాత్రమే అనమాట. మెరుపు ఉండే గాజులు అయితే మెరుపు అంతా పోతుంది. ఇప్పుడు ప్లెయిన్ గాజులు ఉంటాయి కదా, వాటిని ఒక గిన్నెలో వేసేసి బాగా వేడిగా ఉండే నీళ్ళనైతే పొయ్యండి. పోసేసి ఒక్క 5 మినిట్స్ ఆ వాటర్లో అలానే వదిలేసేయండి. అలానే వదిలేయడం వల్ల మనకి ఆ జాయింట్ల దగ్గర అనేది టైట్గా అతుక్కుంటుంది అనమాట. ఓటు పోకుండా గట్టి పడుతుంది. మనం వేసుకున్నప్పుడు ఓటు పోవడము, ఒక్కొక్కసారి కొద్దిగా లూజ్ ఉన్నా కూడా అతుక్కొని పోతుంది అనమాట వేడినీళ్ళలో వేయడం వల్ల. ఇలా చేసామంటే ఇలా ఓటు పోవడం అలాంటిది జరగదనమాట. తర్వాత ఇలా 5 మినిట్స్ వాటర్లో నుంచి 5 మినిట్స్ తర్వాత వాటర్లో నుంచి తీసేసి ఇంకా వేసుకోండి. అస్సలు ఓటు పోవు, నీట్గా ఉంటాయి. మనకి గాజులు కూడా గట్టిపడి ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయి, ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ 11th tip. చూడండి, మనమైతే వైపర్ని అయితే వాడుతూ ఉంటాం కదా. ఇది ఎందుకు వాడుతామండి? మనము స్టవ్ క్లీన్ చేయడానికి, స్టవ్ దగ్గర ఉండే వాటర్, స్టవ్ గట్టు దగ్గర ఉండే వాటర్ని అంతా సింక్లోకి తోసేస్తూ ఉంటాము. మరి దీన్ని అలానే కాకుండా ఇలా కూడా వాడొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. అలాగే టిప్ ఎలా ఉందో కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. చూడండి, మన ఇంట్లో స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ని తీసుకొని ఇలా వైపర్కి అయితే వేసేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఇది ఊడిపోకుండా ఉండడానికి అటు ఒకటి ఇటు ఒకటి రబ్బర్ బ్యాండ్ను కూడా వేసేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వేసేసేయండి. ఇలా వేసామంటే చూడండి, ఇంకా ఇది అసలు టైట్గా అయిపోతుంది, ఊడిపోదన్నమాట.
ఇలా ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. తర్వాత మనం ఏం చేయాలంటే సింక్ ఉంటుంది కదా, సింకులో మనం గిన్నెలు కడిగి మొత్తం పాకురు పాకురుగా అయిపోతూ ఉంటుంది. మనం ఏదైనా కడిగినప్పుడు కూడా పేరుకొని పోతూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు మనం చెయ్యి పెట్టి రుద్దాల్సిన అవసరం లేకుండా ఇలా రుద్దేశామంటే ఈజీగా పోతుంది, నీట్గా అయిపోతుంది అనమాట. అలాగే బాత్రూంలో టైల్స్ ఉంటాయి కదా, టైల్స్ను చేత్తో రుద్దాల్సిన అవసరం లేకుండా ఇలా స్టీల్ స్క్రబ్బర్తో కనుక రుద్దేశామంటే నీట్గా పోతుంది. మనం చెయ్యి పెట్టి కడగాల్సిన అవసరం ఉండదు, రుద్దాల్సిన అవసరం ఉండదు. ఈజీగా మన పనులను అయితే చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 12th tip. చూడండి, వాటర్ బాటిల్స్ కానీ కూలింగ్స్ బాటిల్స్ కానీ తెచ్చుకున్నప్పుడు వాటి క్యాప్స్ ఉంటాయి కదా, వాటిని అయితే పడేయకుండా ఇలా యూజ్ అయితే చేసేసుకోండి. అండ్ చూడండి, మనము స్టవ్ పొద్దున్న లేసినప్పటి నుంచి స్టవ్ పైన వండుతూ ఉంటాము, దాన్ని క్లీన్ చేస్తూ ఉంటాము. ప్రతిసారి దాన్ని అటు ఇటు జరపడం వల్ల ఒక్కొక్కసారి ఆ స్టాండ్ కూడా విరిగిపోతూ ఉంటుందన్నమాట. లేదంటే వాటర్ పోసి కడగడం వల్ల ఎక్కువగా నాని నాని మెత్తబడి అటు ఇటు కదిపినప్పుడు అది ఇరిగిపోవడమో లేదంటే వంగిపోవడమో జరుగుతూ ఉంటుంది. మరి అటువంటి ప్రాబ్లం లేకుండా ఇలా వాటర్ బాటిల్ క్యాప్ని కనుక పెట్టేసామంటే మనం ఎటు లాగితే అటు ఈజీగా వచ్చేస్తుంది. అలాగే విరిగిపోవడము అలాంటిది ఉండదన్నమాట. నాంతదనే భయం కూడా ఉండదు, ఎందుకంటే కింద అవి ఉన్నాయి కాబట్టి క్యాప్స్. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనము ఒక ప్యాన్ అయితే తీసేసుకొని ఇలా చేసామంటే ఈ వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ వచ్చే మనకి ఆయాసం ఉంటుంది కదా, దాన్ని అయితే తగ్గించుకోవచ్చు. చూడండి, ఫస్ట్ అయితే ఒక 1 టేబుల్ స్పూన్ అంతా వామును వేయండి. అలాగే ఒక 3-4 వెల్లుల్లిపాయలను కూడా వేయండి. వేసేసి ఇది బాగా వేడి చేయాలన్నమాట. సిమ్లో వేడి చేయండి, హై ఫ్లేమ్లో అయితే మాడిపోతుంది కానీ లోపల వరకు వేడెక్కదనమాట. ఇలా సిమ్లో వేడి చేసేసి ఇలా కలర్ చేంజ్ అయిపోతాయి కదా, అలా అయ్యేంత వరకు వేడి చేయండి. వేడి చేసిన తర్వాత ఇప్పుడైతే వీటిని తీసుకొని ఒక క్లాత్లో అయితే వేయండి. కాటన్ క్లాత్ ఉంటుంది కదా దాంట్లో, లేదంటే ఇలా కర్చీపులను అయితే వేయండి. వేసేసి ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని మూట మాదిరి కట్టేసేయాలన్నమాట. వీలైతే ఇంకొక కర్పూరం బిళ్ళను కూడా దీంట్లో వేసేసుకోండి. ఇలా కట్టేసేసి మనకి ఎక్కువగా జలుబు చేసి ఆయాసం వస్తూ ఉంటుంది. చాలాసార్లు ఆయాసంతో జలుబుతో ఇబ్బంది పడుతూ ఉంటారు. పడుకున్నా కూడా పిల్లలు గురుగురని గురక పెడతా ఉంటారనమాట ఆయాసంతో, అంటే జలుబు ఎక్కువగా చేసి. అలాంటప్పుడు మనం దీన్ని పీలుస్తూ ఉన్నామంటే ఆయాసము జలుబు తగ్గిపోతుంది. అలాగే నైట్ పిల్లలు పడుకున్నప్పుడు కూడా దీన్ని తల దగ్గర పెట్టేశామంటే ఇలా దిండు కింద అందు అది స్మెల్ వస్తూ ఉంటుంది కాబట్టి మనకి ఫ్రీగా ఊపిరాడుతుంది అనమాట. ఎక్కువ జలుబు చేసినప్పుడు పిల్లలకి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే కందిపప్పును ఎక్కువగా కొంటూ ఉంటాం కదా, మనం సంవత్సరం పాటు కందిపప్పును స్టోర్ చేస్తూ ఉంటాము. ఇదైతే నాటు కందిపప్పు అనమాట. ఈ కందుల్ని ఎండబెట్టేసి తర్వాత దీనికి ఎర్రమన్ను రుద్ది తర్వాత పట్టించినది అనమాట. ఇవి మరి పురుగు పట్టాయంటే మనం ఇంత ప్రాసెస్ చేసుకొని ఎత్తిపెట్టేసి ఉంటాం కదా, మరి పురుగు పట్టకుండా ఉండాలంటే చిన్న టిప్ ఉందండి. ఈ చిన్న టిప్ వల్ల అస్సలు పురుగు పట్టదనమాట. ఆ కందిపప్పులో ఒక కొబ్బరి గిన్నె అయితే పెట్టేసేయండి, ఇంకా అస్సలు పురుగు అనేది పట్టదనమాట. చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఎన్ని రోజులున్నా కూడా పాడవదు. ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఏదైనా బిర్యానీ కానీ ఆర్డర్ పెట్టినప్పుడు ఇలాంటి కప్పుల్లో రైతా, గోంగూర లాంటివి వస్తూ ఉంటాయి కదా, అవి మనం పడేస్తూ ఉంటాము. కానీ అస్సలు పడేయకుండా ఇలా అయితే చెయ్యండి. చూడండి, ఆ డబ్బాకైతే ఇలా ఒకటి ఇనుప కడ్డీతో వేడి చేసేసి ఇలా హోల్స్ అయితే పెట్టేసేయండి. చుట్టూరా పెట్టేసేయండి, అలాగే కింద కూడా పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే, దీనికి కింద డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదా, ఆ ప్లాస్టర్ను తీసేసుకొని ఒక క్యాపుకు ఆ ప్లాస్టర్ని అయితే వేయాలన్నమాట. వీలైతే 2-3 క్యాపులైనా పెట్టేసేయండి, లేదంటే మిడిల్లో ఒకటైతే పెట్టేసేయండి. ఇలా డబల్ టేప్ ప్లాస్టర్ని క్యాప్ కంటించేసి ఇలా పెట్టేసేయండి. తర్వాత దీన్ని ఇలా పెట్టామంటే కింద అనేది గ్యాప్ వస్తుందన్నమాట. మనం గిన్నెలు కడిగినప్పుడు స్క్రబ్బర్లు అలానే పెట్టేసామంటే అవి స్మెల్ వస్తూ ఉంటాయి, వాసన వస్తూ ఉంటాయి, అలాగే బ్యాక్టీరియా అవన్నీ చేరి ఉంటాయన్నమాట. అలా కాకుండా ఇలా చూడండి, ఇలా దీంట్లో వేసామంటే ఆ వాటర్ అన్నీ కిందికి దిగిపోతాయి. ఎందుకంటే మనకి గ్యాప్ ఉంది కదా, ఆ కిందికి దిగిపోయి ఇవి స్క్రబ్బర్లు అనేది బాగా ఆరిపోతాయి అన్నమాట. మనకి స్మెల్ రాకుండా అలాగే బ్యాక్టీరియా అవి ఇవి చేరకుండా నీట్గా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, స్మెల్ కూడా అస్సలు రావు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కొబ్బరిని మిక్సీ పట్టి పెడుతూ ఉంటాం కదా, కొబ్బరినే కాదండి, ధనియాలు, అలాగే జీలకర్ర పొడిని, అలాగే రకరకాలుగా మసాలా దినుసులను అయితే మనం పొడి చేసి ఎత్తి పెట్టేసుకుంటూ ఉంటాం. మరి మిక్సీ మనము ఎంత నీట్గా తూడ్చి మనము మిక్సీ పట్టినా కూడా లోపల బ్లేడ్ల దగ్గర అంతో ఇంతో తడి అయితే ఉండనే ఉంటుంది. ఆ తడి వల్ల మనం మిక్సీ పట్టినవి కూడా ఒక 1 వీక్ 10 డేస్కి స్మెల్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే తడి ఉంది కదా. మరి ఎండ లేనప్పుడు మనం ఎంత బాగా ఎండకు పెట్టినా కూడా ఒక్కొక్కసారి తడే అనిపిస్తూ ఉంటుంది. మనకి ఎండ లేనప్పుడు ఇలా కనుక చేశారనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా పాడవదన్నమాట. నేనైతే ధనియాల పొడైనా కొబ్బరి పొడైనా 1 మంత్కి అయ్యేటట్టు స్టోర్ చేస్తాను అనమాట. అందుకోసమని నేను ఇది మిక్సీ పట్టేటప్పుడే స్టవ్ పైన కొద్దిగా వేడి చేస్తాను. ఆ బ్లేడ్ల దగ్గర ఉండే తడి మొత్తం పోతుంది. ఇంకా తర్వాత మనం మిక్సీ ఏది పట్టుకొని ఎత్తి పెట్టేసుకున్నా కూడా ఎన్ని రోజులున్నా కూడా పాడవదన్నమాట. అలాగే ఫ్రెష్గా ఉంటుంది, మనకి బూజు రావడము, స్మెల్ రావడము అలాంటిది జరగదన్నమాట ఇలా కనుక చేశారంటే. మరి మీరు ఎలా చేస్తారు మిక్సీ జార్ని ఆరబెట్టేటప్పుడు అనేది కూడా కమెంట్ చేయండి. ఇలా చేసి ఎత్తి పెట్టేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 17th tip, last tip అండి. చూడండి, మనమైతే పూరి చేస్తూ ఉంటాం కదా, పూరి, చపాతీ, ఇలా చపాతీ పిండితో రకరకాలుగా చేస్తూ ఉంటాం, పుల్కా ఇవన్నీ. పూరి చేసేటప్పుడు ఒక్కొక్కసారి పిల్లలు టిఫిన్ తినడానికి చాలా మారం చేస్తూ ఉంటారు, అస్సలు సతాయిస్తూ ఉంటారు తినమనేసి. మరి పిల్లలు ఆడుకుంటూ తినమని సతాయించినప్పుడు ఇలా అయితే చెయ్యండి, ఇంకా ఇష్టంగా తింటారనమాట.
పిల్లలు ఏదైనా సరే మనం వెరైటీగా చేసి పెట్టాలన్నమాట. ఎప్పుడు ఒకేలాగా కాకుండా పిల్లలకి కొద్దిగా వెరైటీగా చేసామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఎందుకంటే ఎప్పుడు ఒకే మాదిరి ఉండిందంటే రొటీన్గా అనిపిస్తూ ఉంటుంది, మనకు కూడా బోర్ అనిపిస్తూ ఉంటుంది కదా ఎప్పుడు ఒకే రకమైన ఫుడ్ తినాలంటే. అందుకని అప్పుడప్పుడు ఇలా చేయండి. నార్మల్గా అయితే పూరి ఇలా రుద్దేస్తాము, ఇలా కాకుండా ఇలా అయితే ఒకసారి రుద్ది చూడండి, మనకి చాలా కొత్తగా అనిపిస్తుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఏదో కొత్తగా ఉంది, వెరైటీగా ఉందని వాళ్ళు తినడానికి మారం చేయకుండా తినేస్తారు. చూడండి, ఇలా కొబ్బరి తురిమే ప్లేట్ పైన ఇలా పెట్టేసేసి ఇలా రుద్దండి. ఇలా రుద్దామంటే మనం బాల్స్ చేసుకునేటప్పుడే ఉండలు కొద్దిగా తక్కువగా పిండి ఉండేలా చేసుకోవాలన్నమాట. తర్వాత ఇలా డిజైన్ డిజైన్గా చేసుకోవాలన్నమాట పూరీలను. ఇలా కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి తర్వాత ఇలా ఒత్తేసేయండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇవి చూడడానికి కూడా వాళ్ళకి వెరైటీగా కనిపిస్తాయి. ఏదో కొత్తది చేసింది మా మమ్మీ వెరైటీ వంట అనేసి తింటారనమాట. చూడండి, ఇలా మీకు ఎలా నచ్చితే అలా అయితే రుద్దేసుకోండి. రౌండ్గానా, పొడుగ్గానా, లేదంటే స్టార్స్ మాదిరా అనా, ఇలా మీకు ఎలా నచ్చితే అలా. ఇలా చూడండి, నేనైతే ఇలా వెరైటీ వెరైటీగా చేస్తానన్నమాట. ఇలా చేసి మనం పిల్లలకు పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అస్సలు మనము వాళ్ళను బంగపోయి బలవంత పెట్టి తినిపించాల్సిన అవసరమే ఉండదు. తర్వాత ఇంకా ప్యాన్లో ఆయిల్ వేడి చేసేసి ఇలా వేసి వేయించండి. ఇది చూడండి, ఫస్ట్ ఆయిల్ ఎక్కువగా వేడెక్కింది కాబట్టి కొద్దిగా ఎక్కువగా కలర్ మారిందనమాట. మనము వేయించేటప్పుడే చూడండి ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో, చాలా బాగా పొంగుతాయన్నమాట. అలాగే పొరలు పొరలుగా కూడా వస్తాయి. ఇలా చేయడం వల్ల పొరలుగా వస్తాయి, పొంగుతాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. చూడ్డానికి కూడా వాళ్ళ కొత్తగా అనిపిస్తుంది కాబట్టి మనము ఎక్కువ ప్రెషర్ చేయాల్సిన అవసరమే ఉండదన్నమాట. చూడండి, ఇదైతే పొడుగ్గా చేశాను. ఇలా ఇలా రౌండ్గా ఇలా మీకు నచ్చిన షేప్లో అయితే చేసేసుకోండి. ఇలా చేసేసుకున్నామంటే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. కొద్దిగా వెరైటీగా కూడా అనిపిస్తూ ఉంటుంది. నార్మల్గా అయితే ఇలా ఎప్పుడు చేసేదే కదా, అప్పుడప్పుడు ఇలా అయితే చెయ్యండి. చూడండి, ఇదైతే నార్మల్గా చేసిన పూరి అన్నమాట. పూరీలు అయితే మామూలుగా ఇలానే చేస్తాము, కానీ రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు పిల్లలు తినము అని సతాయించినప్పుడు మాత్రం ఈ విధంగా కొత్తగా చేసి పెట్టేసేయండి, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా చేయండి. చూడండి ఎంత బాగుందో కదా, మీకు కూడా నచ్చిందా? మీరు కూడా ఎప్పుడైనా పిల్లలకైతే ఈ విధంగా చేసి పెట్టేసేయండి. చూడండి, ఇప్పుడైతే ఇలా కాల్చుకున్నాం కదా, ఇలా పెట్టేసి వాళ్ళు దాంట్లో కుర్మా కానీ ఇంకా ఏదైనా వేసి ఇచ్చారంటే వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. చూడండి, ఇంకా ఇలా ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా పొరలుగా వచ్చాయో. ఇది మనమైతే ఇలా తింటూ ఉంటాం, ఒట్టిదైనా తినేసేయచ్చు అనమాట. పిల్లలకి ఇస్తే ఒట్టిదే తినేస్తారు. ఎంత బాగా పొంగాయో చూడండి. పూరీలు అనేది పొంగుతూ
పొంగుతూ పొరలు పొరలుగా వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో. పిల్లలైతే ఇంకా అసలు మారం చేయకుండా తినేస్తారనమాట. సో ఇవండి ఈరోజు 17 రకాల టిప్స్. మరి టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
అంతవరకు బాయ్ అండి.